NTR జిల్లా విస్సన్నపేటలో మెగాస్టార్ చిరంజీవి 70వ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కూటమి నాయకులు అభిమాన సంఘాల ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేశారు. ప్రభుత్వాసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. సినీ సేవా రంగాల్లో చిరు నెంబర్ 1 అని ఆయనకు సాటి ఎవరూ లేరని తెలిపారు.
రండి రండి.
ఇప్పుడు మనకి ఏదో రకంగా మనం సహాయం చేసి పెట్టాలి. అవును,
10 రూపాయలు వడ్డీ కట్టి ఫ్లెక్సీలు కట్టి
చేద్దాం మహేష్.
స్కూల్ దగ్గర ఉన్నా. అక్కడికి వచ్చారా? వస్తున్నానా అండి.
ఒకసారి.
బద్రీ గారు కూడా పెట్టండి, మీరు కూడా పెట్టండి.
ఓకే.
ఎలా అయిందా?
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవి, జై చిరంజీవి. హ్యాపీ బర్త్డే మెగాస్టార్ చిరంజీవి గారికి, మెగాస్టార్ చిరంజీవి గారికి, జై చిరంజీవ, జై చిరంజీవ, మెగాస్టార్ చిరంజీవి గారికి, మెగాస్టార్ చిరంజీవి గారికి హ్యాపీ బర్త్డే చిరంజీవి గారికి.
బద్రి అన్న
రండి.
పళ్ళు కాయలు అన్నీ ఇక్కడే మాట్లాడుకుందాం టాటా దగ్గర.
చిరంజీవ జై చిరంజీవ జై చిరంజీవ. మెగాస్టార్ చిరంజీవి గారు హ్యాపీ బర్త్డే. మెగాస్టార్ చిరంజీవి గారు హ్యాపీ బర్త్డే. జై Chiranjeeva. Twinkle little star Chiranjeevi megastar megastar.
దుర్భిక్షం అన్నట్లు నిత్య కృషివరుడు, స్వయం కృషితో మెగాస్టార్ డాక్టర్ దేశంలో అత్యున్నతమైన పురస్కారానికి, రెండవ అత్యున్నత పురస్కారానికి పద్మవిభూషణ్కి ఎంపికైన చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన సినిమా రంగంలో మనందరికీ తెలిసినట్టుగా 155 సినిమాల్లో నటించి మెగాస్టార్గా 45 సంవత్సరాలుగా అత్యధికంగా నెంబర్ 1 స్థాయిలో ఉంటూ తెలుగు ఇండస్ట్రీని నడుపుతున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. అదే రకంగా సేవా రంగంలో బ్లడ్ బ్యాంక్ కానివ్వండి, I bank కానివ్వండి, కరోనాలో ఆక్సిజన్ సిలిండర్లు ఇవ్వండి, తుఫాన్లు కానీ అనేక సందర్భాల్లో సహాయం చేసిన విషయం మనందరికీ తెలుసు. అదేవిధంగా రాజకీయ రంగంలో 2008 ప్రజారాజ్యం పార్టీ పెట్టి ఒంటరిగా పోరాటం చేసి 18 సీట్లు సాధించి కేంద్రంలో కేంద్ర మంత్రిగా ఎదిగిన విషయం కూడా మనందరికీ తెలుసు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రాజకీయ రంగంలో ఆయన అభిమానుల పాత్ర ఉందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఈరోజు జనసేన పార్టీ కూటమిలో భాగంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రావడంలో కూడా 100కి 50 మంది మెగాస్టార్ అభిమానులు సహాయం చేశారని చెప్పడంలో కూడా అతిశయోక్తి లేదు. అదేవిధంగా ఆయన నిండు నూరేళ్లు ఇదే విధంగా ఉంటూ 100 పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ మరొక్కసారి చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు అని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
చిరంజీవి గారికి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు. విస్సన్నపేట మండలంలో ఇవాళ ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా విస్సన్నపేటలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పేషెంట్లకి కాయలు, బ్రెడ్లు పంచిపెట్టడం జరిగింది. అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు ఆయన స్ఫూర్తితో ఇంకెన్నో చేయాలని చెప్పని కోరుకుంటున్నాము.
గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రజారాజ్యం పార్టీ ద్వారా కానీ సినీ రంగంలో కానీ చాలా అభివృద్ధి చెంది బ్లడ్ బ్యాంకు ద్వారా కానీ సేవా కార్యక్రమాల్లో చాలా ముందుండి చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. వారి తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు కూడా కూటమి ద్వారా రాష్ట్రంలో చాలా అభివృద్ధి పనులు చేస్తూ ఉన్నారు. వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములు కూడా చాలా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. చిరంజీవి గారు ఇలా హ్యాపీగా ఉండి 100 పుట్టినరోజులు చేసుకోవాలనుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై చిరంజీవి.
జై చిరంజీవ.